Y M R colony Proddatur town Y S R Kadapa జిల్లా కమాండ్ గండాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్యవారిపల్లి కాలనీ తాడిపత్రి టౌన్ అనంతపురం జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలా? ఆ తదుపరి డ్రాలో పదవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా? జ్వాల బాహుబలి గిత్తలు కూడా.
ఫోన్ చేసి అయిపోతుంది పో.
కడప జిల్లా జమ్మలమడుగు మండలం జమ్మలమడుగు పట్టణంలో వెలసినటువంటి నారాపుర వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన నిన్నటి రోజున న్యూ కేటగిరీ విభాగం పూర్తి చేసుకుని ఇవాళ సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా లక్ష యాభై వేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు గౌరవ చదిపిరాల ఆది నారాయణ రెడ్డి గారు జమ్మలమడుగు నియోజకవర్గ శాసనసభ్యులు. రెండో బహుమతిగా లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు దాల్మియా సిమెంట్ ఫ్యాక్టరీ వారు చిన్న కొమ్మెర్ల వారు. మూడో బహుమతిగా తొంభై వేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు సింగం రెడ్డి నాగేశ్వర రెడ్డి గారు మార్కెట్ యార్డ్ చైర్మన్ దేవగుడి వారు. నాలుగో బహుమతిగా డెబ్బై వేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు గూగుల రామాంజనేయ రెడ్డి గారు గౌరవ సర్పంచ్ గారు. ఐదో బహుమతిగా యాభై వేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు మలకపాటి రవీంద్ర కుమార్ గారు గౌరవ పెద్దలు. ఆరో బహుమతిగా నలభై వేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు రంగనాథ స్వామి కళ్యాణ మండపం గౌరవ పెద్దలు ఏ జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రాక్టర్ వారు. ఏడో బహుమతిగా ముప్పై వేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు గౌరవ తాతిరెడ్డి రామలింగారెడ్డి నర్సింగ్ డాక్టర్ టి లక్ష్మీరెడ్డి గారు. ఎనిమిదో బహుమతిగా ఇరవై వేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు doctor Ramesh multi speciality hospital గౌరవ పెద్దలు డాక్టర్ మహేశ్వరుడు గారు. తొమ్మిదో బహుమతిగా పదివేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు ఈమార్ట్ సూపర్ మార్కెట్ జమ్మలమడుగు వాస్తవులు. అలాగే కరపత్రంలో తొమ్మిది బహుమతులు ఉన్నాయి. ప్రదర్శనకు పద్నాలుగు జతలు పాల్గొన్నాయి. మన గ్రామానికి విచ్చేసి నిరుత్సాహంతో బాధపడకుండా వెళ్ళకూడదని ఒక చిన్న ఉద్దేశంతో గౌరవ పెద్దలు ఉమ్మడి మాధవరెడ్డి గారు బహుమతి రాని ప్రతి జత కూడా ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా సందర్భంగా పేరు పైన దండలు వేసుకుంటున్నాం. ఈ యొక్క దాతలలో కూడా ఆ యొక్క లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని సందర్భంగా కోరుకుంటున్నాం.
గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి అడిగిన తక్షణమే పదివేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు ఈ మార్ట్ సూపర్ మార్కెట్ జమ్మలమడుగు వాస్తవులు ఎడ్ల జత యజమాని సెలవుతో సన్మానం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆరవ జతగా పోటీకి వచ్చేసాయి. వీరి యొక్క చిరునామా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి గ్రామం, మండలం ప్యాపిలి, జిల్లా నంద్యాల జిల్లాలో మంచి కాంపిటీషన్ జత, జతకు జతకు కాంపిటీషన్ ఇవ్వాలి. మరి
మూడు గాన్లు ఉన్నాయి. పిఆర్ పల్లె పిఆర్ పల్లె పిఆర్ పల్లె అయితే మూడు గాన్లు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడికి వచ్చేది ఎలా గెలిచిన పిఆర్ పల్లె పిఆర్ పల్లె రాలే ఎలా ఊరికి నోరుకు వచ్చింది వదిలి ఉంది వినేవాడు ఉన్నాడని.
గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి అడిగిన తక్షణమే పదివేల రూపాయలు ఇచ్చినటువంటి రైతు బిడ్డ గౌరవ ఈ మార్ట్ సూపర్ మార్కెట్ జమ్మలాడు వస్తువులు ఎడ్ల యజమాని సెలవుతో సన్మానం చేయాల్సింది ఆహ్వానిస్తున్నాం. ఎండజత యజమానికి సెలవుతో సన్మానం చేస్తున్నారు. ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కదా. ఈ యొక్క కార్యక్రమానికి పదివేల రూపాయలు ఇచ్చినటువంటి రైతు బిడ్డ గౌరవ ఈ మాట అధినేత జమ్మలమడుగు వస్తారు. గౌరవ పెద్దలు, ఈ మా ఈ మాట అధినేతకు సెలవుతో సన్మానం చేస్తున్నారు. గట్టిగా క్లాప్స్, ఘనమైన చప్పట్లు. ఒకటి thank you. గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా Meenakshi tent house J Jagan గారు ఎక్కడున్నా కూడా కోర్టు ప్రాంగణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. వచ్చే జతను సెలవుతో సన్మానం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
లేదే, ఎందుకులే ఇయ్యాలి కదా. నేను ఆ మాటే చెప్పినా బా, నువ్వు నువ్వు ఎప్పుడూ అమ్మితే అది కాదు. ఇప్పుడు ట్రాక్టర్ మా నాయన.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లి గ్రామం, మండలం ప్యాపిలి, జిల్లా నంద్యాల జిల్లా అండి. మంచి కాంపిటీషన్ జత. కుడివైపు పట్టాను, ఎడమవైపు కొమ్మెరిగిత్త. డ్రాలో ఎనిమిదవ జత, ఏడవ జత పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. తదుపరి డ్రాలో తొమ్మిదవ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత.
మహేష్ ఏ ఏం లేదు, నువ్వు చెప్పవు.
కేకలు కేరింతలు. పూర్తిగా టచ్ కావాల లైను.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు, పిఆర్పల్లి గ్రామం, మండలం ప్యాపిలి, జిల్లా నంద్యాల జిల్లా వారి ఎడ్ల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ ఆ తదుపరి డ్రాలో ఏడవ జత, ఎనిమిదవ జత పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. తొమ్మిదవ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. ద్వార్సల గురువిరెడ్డి గారు, Y M R colony, Proddatur town, Y S R Kadapa జిల్లా అండ్ కమాండ్. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు. ఆహాహా, నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి, జమ్మలమడుగు పట్టణంలో తొక్కుకుంటూ పోవాలా.
బ్రో మహేష్
ఆ ఆహాహా, కేకలు కేరింతలు. ఆ
రామాంజీ గారు అంటే వాళ్ళ కొడుకు అండి.
ఆ ఆహాహాహా, అపార్ట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత ఊచకోత పోస్తా.
కొడుకు పేరు రాపించు.
ఆహాహాహా. తొమ్మిదవ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. తొమ్మిదవ జత, పదవ జత, పదకొండవ జత మంచి కాంపిటీషన్ జతలే. ఆ రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఎం రామాంజనేయులు గారి ఎడ్ల జత నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ ఆహాహా ఆ ఆహాహాహా ఒకసారి కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది అని కొట్టానంటే నీ అబ్బా పది తరాలు మీ వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. ఆ ఆహాహాహా కేకలు కేరింతలు. తొమ్మిదవ జత వారు ఆలస్యం చేయరాదు. ఆ ఆ బార్డర్ లైన్ జాగ్రత్త. బార్డర్ లైన్ టచ్ అయితే మీ కరెంటు కట్టు, నాకు జనరేటర్ పట్టు. ఆ ఆహా ఆ ఆహాహా జతకు ఐదు నిమిషాలు సమయం ఉండగానే కోర్టు ప్రాంగణానికి వచ్చి కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాల. మంచి కాంపిటీషన్ జత. ఆ తొమ్మిదవ జత వారు ఆలస్యం చేయరాదు. గురప్ప స్వామి ఆశ్రతు దోర్సల గురువురెడ్డి గారు కమ్మాయుడు గండాంజనేయ స్వామి ఆశ్రతు ఎం రమేష్ బాబు గారు బయలుదేరావాలా? బార్డర్ లైన్, బార్డర్ లైన్ అన్నా గమనించాలా కమిటీ వాళ్ళు? అన్నా కమిటీ వాళ్ళు గమనించాలా? ఆ! ఓకే, బార్డర్ లైన్ టచ్ అయింది. బార్డర్ లైన్ టచ్ అయితే కొలతలు అక్కడికే తీసుకుని జతను పోటీ నుంచి క్రాస్ చేయబడును. అలా తొమ్మిదో జత ఆలస్యం జరగాలి. బార్డర్ లైన్ టచ్ అయింది, మీరు బయలుదేరి రావాలా?
రాష్ట్ర అంతర్రాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ టచ్ అయిన యెడల కొలతలు అక్కడికే తీసుకొని జతను క్రాస్ చేయడం జరుగుతుంది.
అన్నా తొమ్మిదో జత వారు అన్నా రంగయ్య ఆలస్యం చేశారు. బార్డర్ లైన్ టచ్ అయింది, మీరు బయలుదేరి రావాలా? శ్రీ ఆంజనేయ స్వామి ఆశ్రతు ఎం రామాంజనేయులు గారు పిఆర్ పల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత ఏడు వందల రెండు అడుగుల పదకొండించుల దూరాన్ని లాగి ఆరవ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇంకా పదిహేడు నిమిషాలు.